అనగనగా ఒక ఊరిలో చిన్నారి మాన్యమతి అనే అమ్మాయి ఉండేది. ఆమె చాలా బుద్ధిమంతురాలు, మంచి మనసున్నది. కానీ చిన్ననాటి నుంచి ప్రతి పని దారి తప్పకుండా పద్ధతిలో చేయాలనే అలవాటు ఉండేది. గ్రామానికి పక్కనే అడవిలో పెద్ద గుహ కనిపించింది. ఆ గుహలోకి ఎవ్వరు వెళ్ళినా తిరిగి రాలేదు అని గ్రామస్తులు చెప్పుకున్నారు. మాన్యమతికి మాత్రం ఆ గుహను చూడాలనే ఆసక్తి కలిగింది. ఒకరోజు ఆమె పాఠశాల నుండి వస్తూ ఆ గుహ వద్దకు వెళ్ళింది. గుహ ముఖద్వారం దగ్గరికి పెద్ద ఫలకం కనిపించింది. అందులో ఎవరైతే నిజాయితీగా ఉంటారో వాళ్లకు ఈ గుహ లోపల బహుమతులు అందుతాయని రాసి ఉండేది. మాన్యమతి ఎంతో ఆత్మవిశ్వాసంతో లోపలికి వెళ్ళింది. గుహలో అడుగు పెట్టగానే పక్కన ఒక వాణి వినిపించింది. ముందు నీ నడవడిని నిశ్చయించుకో, అప్పుడు నీకు బహుమతి దక్కుతుంది. మాన్యమతి తన మనసులోకి తొంగిచూసింది. ఎప్పుడూ నిజాయితీగా ఉండడం, కష్టం వచ్చినా తప్పు చేయకుండా ముందుకు సాగడం ఆమె ప్రాథమిక లక్షణాలు. గుహలోకెదురుగా ఉన్న బంగారు తలుపు స్వయంగా తెరుచుకుంది. లోపల అమూల్యమైన రత్నాలు, బంగారంతో నిండిన పెట్టెలు ఉన్నాయి. ఆ గుహలో అందరూ పరిగెత్తి రాలేనప్పటికీ మాన్యమతి మాత్రం తన నిజాయితీ వల్ల బహుమతులు పొందగలిగింది. దీనికి నీతి ఏంటంటే నిజాయితీ, మంచి నడవడిక ఎప్పుడు ఎల్లప్పుడూ మంచి ఫలితాలు ఇస్తాయి. Thanks for watching. Please subscribe and share.